విలీన సభకు హాజరైన మీకందరికీ ఉద్యమ దండాలు తెలియజేసుకుంటున్నాను. IFTU 1978లో ఏర్పడినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. దాదాపు ఒక 46 సంవత్సరాల చరిత్రలో IFTU కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలపైన అనేక సమరశీల పోరాటాలు నిర్వహించినటువంటి విషయం కూడా మీ అందరికీ విదితమే. IFTU నాయకత్వాన కార్మికుల సమస్యల పరిష్కారం కోసము అనేక మిలిటెంట్ పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర IFTU. అదే సమయంలో ఈ 46 సంవత్సరాల కాలంలో మన ఉద్యమంలో, విప్లవకర ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు రాలేదా, తలెత్తలేదా అంటే కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు కూడా తలెత్తాయనేటువంటిది ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనుకుంటున్నాను. ఏంటా అనేక ప్రతికూల అంశాల్లో ఒక ముఖ్యమైనటువంటి ప్రతికూల అంశము చీలికలు. ఒక సంస్థగా నాకు 1978లో ఏర్పడ్డాము, అనేక సమరశీల పోరాటాలు నిర్వహించాము. ఈ క్రమంలో మన సంస్థలో కొన్ని చీలికలు కూడా చోటు చేసుకున్నటువంటిది మన కళ్ళ ముందు ఉన్నటువంటి అంశం. దీన్ని అధిగమించడానికి ఈనాడు ఈ ఐక్యతా సభ అనేటువంటిది నిర్వహించుకుంటున్నారు. రెండు IFTUలు ఐక్యం అవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్న దానిలో భాగంగానే ఈనాడు మనం అందరం ఇక్కడ జమ అయ్యాం. ఈ ఐక్యతని బలోపేతం చేసుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనపైన ఉన్నది. ఈ ఐక్యతని మరింత విస్తరించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉన్నది అనేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ అధ్యక్షుల వారు చెప్పారు, కొన్ని అంశాలపైన ఈ సభ కూడా నిర్వహించబడుతున్నది. నేను చెప్పబోయేటువంటి అంశము అంతర్జాతీయ పరిస్థితి, జాతీయ పరిస్థితి కామ్రేడ్ ఎస్వి చెప్తారు. అంతర్జాతీయ పరిస్థితి, కార్మిక వర్గం అనేటువంటి అంశాన్ని పైన మాట్లాడమని అడిగారు, కోరారు. నేను ఎక్కువ సమయం తీసుకోకుండానే కొన్ని క్లుప్తంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, ఎందుకంటే ప్రపంచం చాలా పెద్దది, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు ఒక అరగంటలో తిరిగి రాలేము మనము. ఆ దేశాల్లో ఉన్నటువంటి కార్మికుల పరిస్థితి కూడా చెప్పుకోలేము. క్లుప్తంగా నేడు ప్రపంచ పరిస్థితుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలు, ప్రపంచ పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని రాజకీయ ఘటనలు ఏవైతున్నాయో వాటి గురించి కేవలం ప్రస్తావిస్తారు, విశదీకరించేటువంటి సమస్య ఉండకపోవచ్చు సమయాన్ని దృష్టిలో పెట్టుకుంటే.
మొదలు పెడతాను ఆ చర్చ. కామ్రేడ్స్, ఇక్కడ ఈ బ్యానర్ పైన రాసున్న నినాదాలు కొన్ని ఉన్నాయి. కాంట్రాక్టీకరణ, అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, అదే రకంగా ప్రైవేటీకరణని వ్యతిరేకించాలి, ప్రభుత్వ సంస్థల్ని పరిరక్షించుకోవాలి అనేటువంటి నినాదాలు ఈ సదస్సు బ్యానర్ మీద ఉన్నాయి. ఈ నినాదాలు లేదా ఈ డిమాండ్లు కేవలం మన దేశానికి వర్తించేటువంటి నినాదాల, డిమాండ్ల అనే ప్రశ్న వేసుకుంటే కాదు అనేటువంటిది మొదట చెప్పదలుచుకున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రక్రియలు ఏవైతున్నావో కొనసాగుతున్నాయి. అనేక దేశాల్లో ఈ ప్రక్రియలే కొనసాగుతున్నాయి. కార్మిక వ్యతిరేక విధానాలే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో అమలు చేయబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా దృష్టిలో పెట్టుకోవాలి. నేను కొన్ని ఉదాహరణలు ఇక్కడ బ్యానర్ మీద ఏదైతే నినాదాలు ఇచ్చారో దానికి దగ్గరగా ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు మాత్రం కొన్ని దేశాలకు సంబంధించినవి నేను మీ ముందు ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రపంచంలో దాదాపు ఎన్ని దేశాలు ఉన్నాయి? దాదాపు 194, 95 దేశాలు ఉన్నాయి. నేను తప్పు చెప్తే ఎవరన్నా కరెక్ట్ చేయండి. ప్రపంచంలో 195, 96 దేశాలు ఉన్నాయి. సరే, అన్ని దేశాల పరిస్థితుల గురించి మనం మాట్లాడుకోలేము. ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటి గురించే ప్రస్తావించుకుందాం అని అనుకున్నాం మనం. ప్రపంచంలో ఈస్ట్ యూరోప్ ఖండం ఏదైతే, ఈస్ట్ యూరోప్ ఏదైతున్నదో, జార్జియా అనేటువంటి ఒక దేశం, స్టాలిన్ పేరు మీరు విన్నారు కదా, జార్జియాలో పుట్టినటువంటి స్టాలిన్. ఆ దేశం అది కూడా ఒక పెట్టుబడిదారి దేశం. మనం ఇక్కడ కొత్తగూడెంలో ఉన్నాము. ఈ కొత్తగూడెం చుట్టూ ఉన్నటువంటి పరిశ్రమ ఏంటి? బొగ్గు గనుల పరిశ్రమ. గనులే ఉన్నాయి కదా ఈ కొత్తగూడెం చుట్టూ ఉన్నటువంటిది. పారిశ్రామిక రంగం ఈ ప్రాంతంలో ఏదైనా ఉన్నది అంటే అది బొగ్గు గనులు ఉన్నాయి. అట్లనే ఈ జార్జియా అనేటువంటి దేశంలో కొన్ని గనులు ఉన్నాయి. బొగ్గు గనులు కాదు కానీ మ్యాంగనీస్ గనులు, మ్యాంగనీస్ అనేటువంటి ఒక మెటల్ ఏదైతే ఉంటుందో ఆ గనులు ఉన్నాయి. ఆ గనుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇటీవల కాలంలో సమ్మె చేశారు, సమ్మెకు దిగారు. దేనికి వ్యతిరేకంగా, ఏ డిమాండ్ పైన వాళ్ళు సమ్మెకు దిగారు అంటే, అండర్ గ్రౌండ్ బావులు ఏవైతున్నావో, ఇక్కడ ఎట్లయితే కొత్తగూడెంలో కొన్ని బావులు ఉన్నాయో, ఈ బావులు మూసేసి ఓపెన్ కాస్ట్ మైన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి కదా కొత్తగూడెం ఏరియాలో, అటు గోదావరిఖని రామగుండంలో కూడా ఓపెన్ కాస్ట్ మైన్సే పెంచుతున్నారు. ప్రభుత్వ విధానాలు, యాజమాన్యపు విధానాలు అండర్ గ్రౌండ్ బావులు బంద్ చేసి తగ్గించి ఓపెన్ కాస్ట్ మైన్సే ఎక్కువ తయారు చేయాలనేటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. మన దేశంలో ఉన్నాయి. అట్టనే ఇగో ఇప్పుడు నేను ప్రస్తావిస్తున్నటువంటి జార్జియా దేశంలో కూడా మ్యాంగనీజ్ మైన్స్ ఏవైతున్నావో, అండర్ గ్రౌండ్ బావులు ఏవైతున్నావో అవి బంద్ చేయాలని ప్లాన్ చేస్తూ ఇంకో పక్క ఓపెన్ కాస్ట్ మైన్స్ తెరవాలనేటువంటి ప్రక్రియకు ఏదైతే పూనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి పాలకులు, దానికి వ్యతిరేకంగా ఈ గనుల్లో ఉన్నటువంటి కార్మికులు పోరాడుతున్నారు. గనుల్లో ఉన్నటువంటి కార్మికులు అండర్ గ్రౌండ్ బావులు మూయొద్దు, ఓపెన్ కాస్ట్ మైన్స్ తెరవద్దు, ఎట్టయితే మనం కూడా చేస్తున్నాం కదా ఓపెన్ కాస్ట్ మైన్స్ అవసరం లేదనేటువంటిది. అటనే ఆ జార్జియా దేశంలో కూడా గని కార్మికులు ఆ రకమైనటువంటి పోరాటం చేస్తున్నారు. గని కార్మికుల్ని మేనేజ్మెంట్ ఏమడుతున్నది, ప్రభుత్వం ఏమడుతున్నది, అయ్యా మీ జీతం నుంచి 40% 60% కోత పెట్టుకోండి మీరు. కార్మికుల డిమాండ్ కాదు, మేనేజ్మెంట్ డిమాండ్ పెడుతున్నాయి. నీకు ఇస్తున్న జీతం ఏదైతున్నదో ఆ జీతంలో 40% నుంచి 60% కోత పెట్టుకో అనేటువంటి పద్ధతికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పూనుకుంటున్నదో దానికి వ్యతిరేకంగా ఈ జార్జియాలో ఉన్నటువంటి గని కార్మికులు పోరాటం చేస్తున్నారు. అదే రకంగా యూరోప్ ఖండంలో ఉన్నటువంటి ఫ్రాన్స్ లాంటి దేశం మనకు అందరికీ తెలుసు. బహుశా ప్రపంచంలో ఎక్కడైనా ఒక 10 సంవత్సరాల కాలాన్ని ముందు పెట్టుకొని చూస్తే అన్నిటికంటే మిలిటెంట్ కార్మిక పోరాటాలు ఎక్కడ జరిగినాయి అని ప్రశ్నిస్తే బహుశా ఫ్రాన్స్ లాంటి దేశంలో కావచ్చు. ఏ సమ్మె జరిగినా చాలా మిలిటెంట్ స్వభావాన్ని, రూపాన్ని సంతరించుకుంటుంది అక్కడ. ఫ్రాన్స్ ఈ 3 సంవత్సరాల కాలంలో చూస్తే అట్టడుగు పోయింది. ఒక రకంగా కార్మికుల పోరాటంతో, ప్రజల పోరాటంతో ప్రభుత్వం కూడా కింద మీద అయినటువంటి పరిస్థితి మనం ఈ 3 సంవత్సరాల కాలంలో చూస్తాం. మనం ఫ్రాన్స్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము పెన్షన్లకు సంబంధించినటువంటి సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు పెద్ద ఎత్తున కార్మికులు వీధుల్లోకి రావడం జరిగింది. రిటైర్మెంట్ ఏజ్ అవుతున్నదో ఆ రిటైర్మెంట్ ఏజ్ని పెంచడం, 62 నుంచి 64 రిటైర్మెంటు వయస్సుని పెంచాలనేటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నదో అదేగాక 43 సంవత్సరాలు పనిలో ఉంటే తప్ప నీకు పెన్షన్ రాదు అనేటువంటి విధానాన్ని ఏదైతే ఫ్రెంచ్ ప్రభుత్వము, ఫ్రాన్స్లో ఉన్న ప్రభుత్వము చేపట్టిందో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మికులు, యువకులు వీధుల్లోకి వచ్చినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. ఓ 2 సంవత్సరాల కింద 2022లో అనుకుంటా పెద్ద ఎత్తున 22, 23 కాలంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. అక్కడ ఫ్రాన్స్లో ఉన్నటువంటి కార్మిక వర్గం మనం ఇక్కడ రాసుకున్నాం ఒక నినాదం, ప్రైవేటీకరణను వ్యతిరేకించండి అనేది. ఈనాడు మన దేశంలో పబ్లిక్ రంగ సంస్థల్ని ప్రైవేటీకరిస్తే మనం దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఫ్రాన్స్లో రైల్ కార్మికులు, బ్రిటన్లో కూడా రైల్ కార్మికులు ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని, రైలు రంగాన్ని ప్రైవేటీకరించేటువంటి విధానాన్ని ప్రభుత్వం చేపడితే దానికి వ్యతిరేకంగా సమ్మెలు చేసినటువంటి చరిత్ర కూడా ఇటీవల కాలంలో మనం చూస్తాం. కార్మికులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, వేతన కోతలకు వ్యతిరేకంగా బ్రిటన్లో కూడా అదే జరిగింది. బ్రిటన్లో, యూకేలో దాదాపు 68,000 మంది కార్మికులు వీధుల్లోకి వచ్చారట. దేనికి వ్యతిరేకంగా? అక్కడ ఉన్నటువంటి ద్రవ్యోల్బణం పెరుగుతున్నది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతున్నది, మేము ఎట్లా బతకాలరా నువ్వు ఇస్తున్నటువంటి జీతంతో అనేటువంటి పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి కార్మికులు కూడా 68,000 మంది కార్మికులు వీధుల్లోకి వచ్చారట ఇటీవల కాలం. ఇదే కాకుండా అమెరికా లాంటి దేశంలో దాదాపు ఈ 2 సంవత్సరాల కాలం చూస్తే కొన్ని పోరాటాలు జరిగినాయి. మిలిటెంట్ పోరాటాలు కాకపోవచ్చు కానీ కొన్ని నిరసనలు, కొన్ని పోరాటాలు. హెల్త్ వర్కర్స్ ఇక్కడ మనం కూడా చూస్తుంటాం కదా, మన ఆశా వర్కర్ల లాగా అక్కడ కూడా కొందరు కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, హెల్త్ సెక్టర్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా వీధుల్లోకి వచ్చి పోరాడుతున్నటువంటిది. అంతేకాదు, అమెరికాలో ఈనాడు ఉన్నటువంటి ప్రపంచ రాజకీయ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటే ఒక పక్క ఇజ్రాయెల్ పాలస్తీనా పైన దాడి చేస్తున్నది. అమెరికాలో ఉన్నటువంటి యూదులు, జ్యూస్ ఎవరైతే ఉన్నారో ఆ యూదులకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్, పరిశ్రమలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఆ యూదులకు సంబంధించినటువంటి ఆ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి యూదులే గాజాలో జరుగుతున్నటువంటి మారణకాండకు వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చారట. వాళ్ళు యూదులే. కానీ ఇజ్రాయెల్ పాలకులు ఏదైతే ఎంత దుర్మార్గమైనటువంటి దాడి పాలస్తీనా ప్రజలపైన చేస్తున్నారో, గాజా పైన యుద్ధం చేసిండ్రో, దానికి వ్యతిరేకంగా యూదులో ఉన్నటువంటి పరిశ్రమల్లో, యూదుల నాయకత్వాన్ని ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లోనే సాధారణ యూదులు, సాధారణ యూదు కార్మికులు వీధుల్లోకి వచ్చి పోరాడినారు అనేటువంటిది ఇటీవల కాలంలో రిపోర్ట్లో మనకు తెలుస్తున్నది. జర్మనీ లాంటి దేశం, యూరోప్లో ఉన్నటువంటి జర్మనీ లాంటి దేశం, బహుశా మనం హైదరాబాద్ నగరంలో కావచ్చు, కొత్తగూడెంలో కావచ్చు, ఈ నగరాల్లో కొన్ని కార్లు చూస్తుంటాం. కార్ల పేర్లు వోక్స్ వ్యాగన్ అనేటువంటి ఒక కారు ఉన్నది, విన్నాం కదా. వోక్స్ వ్యాగన్ అనేటువంటి కారు హైదరాబాద్లో అయితే పట్టణంలో షోరూంలో కూడా ఉన్నాయి, చూసినాం మనం. వోక్స్ వ్యాగన్ అనేటువంటి ఒక కార్ల పరిశ్రమ, కార్లు తయారు చేసే ఆటోమొబైల్ పరిశ్రమ ఏదైతే ఉన్నదో అక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు, దాదాపు 60,000 మంది కార్మికులు అక్కడ ఆ జర్మనీలో ఆ కంపెనీకి సంబంధించి, చాలా పాత కంపెనీ వోక్స్ వ్యాగన్ అనేటువంటిది ప్రపంచంలో ఆటోమొబైల్ పరిశ్రమ ఏదైతే ఉన్నదో దానిపైన ఆధిపత్యం చెలాయించేటువంటి కంపెనీల్లో ఇదొకటి వోక్స్ వ్యాగన్. ఎట్లయితే బెంజ్ కంపెనీ కావచ్చు, ఫోర్డ్ కంపెనీ కావచ్చు, ఇటువంటి కార్లు తయారు చేసే కంపెనీలు ఏవైతున్నావో ఈ వోక్స్ వ్యాగన్ అనేటువంటిది ఆ ఒక మొదటి 10 ర్యాంకుల్లో ఒక ర్యాంక్ ఉన్నటువంటి ఈ కంపెనీలో ఉన్న 60,000 పైచిలుకు కార్మికులు ఈ మధ్య కాలంలోనే ఆ సంస్థకు సంబంధించి, ఆ కంపెనీకి సంబంధించిన హెడ్ ఆఫీస్ ముందు 60,000 మందితోని ప్రదర్శన చేశారట. దేనికి వ్యతిరేకంగా? ఇగో ఇటువంటి నినాదాలు. ఒకటి, వాడు కొన్ని ప్లాంట్లు బంద్ చేస్తా అంటున్నాడు. 9 ప్లాంట్లు ఉన్నాయి, 9 కార్ఖానాలు ఉన్నాయి అనుకుందాం. 9 కార్ఖానాల్లో కొన్ని కార్ఖానాలు నేను బంద్ చేస్తా అంటున్నాడు. కార్ఖానా బంద్ అయితే ఏమవుతుంది? ఉద్యోగాలు కోల్పోతారా లేదా? కార్మికులు కోల్పోతారు కదా. కార్ఖానాలు బంద్ చేయడానికి వీలు లేదురా. సరిగ్గా అదే వేతనాన్ని తగ్గించుకోండి అంటాడట ఆడు మేనేజ్మెంట్ వాడు. మనమే వేతనాలు పెంచాలని కార్మికులు సంఘాలు కొట్లాడుతుంటే నువ్వు వేతనాలు తగ్గించుకో అనేటువంటి డిమాండ్ మేనేజ్మెంట్ పెడతాడు. అందుకోసమే ఒక 60,000 మంది పైచిలుకు కార్మికులు వాళ్ళ హెడ్ ఆఫీస్, జర్మనీలో ఉన్నటువంటి ఆ కంపెనీ హెడ్ ఆఫీస్ ముందు పోయి పెద్ద ప్రదర్శన చేసింది. అంటే తమ బతుకుల్ని కాపాడుకోవడానికి, తమ ఉద్యోగాల్ని కాపాడుకోవడానికి ప్రభుత్వాలు మేనేజ్మెంట్లు అనుసరిస్తున్నటువంటి కార్మిక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతున్నాయో దానికి వ్యతిరేకంగా నిలబడేటువంటి ప్రయత్నం మనం చూస్తాం. సౌత్ ఆఫ్రికా లాంటి దేశంలో బహుశా పేపర్లలో చూసిండొచ్చు, అక్కడ ఏవైతే బంగారు గనులు ఉన్నాయో ఆ బంగారు గనుల్లో, సరే చట్ట వ్యతిరేకమైనటువంటి కొన్ని బంగారు గనుల్లో చిక్కిపోయినటువంటి వందలాది మంది కార్మికులు, కొంతమంది చనిపోయారు, 100 పైన అని మొన్న ఎప్పుడో పేపర్లో రిపోర్ట్ వచ్చింది, చనిపోయారు. ప్రభుత్వం పట్టించుకుంటలేదు. పైపెచ్చు ఆ గనుల్లో కొంచెం నీళ్లు కానీ తిండి కానీ పంపడానికి కూడా నిరాకరిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. అక్కడ గని కార్మికులు పోరాడుతున్నారు, తమ బతుకు నిలబెట్టుకోవడానికి, కొద్దో గొప్ప మెరుగుపరుచుకోవడానికి వాళ్ళు అక్కడ ఘర్షణ పడుతున్నారు, పోరాటం చేస్తున్నారు. అందుకోసమే కామ్రేడ్స్, ప్రపంచ పరిస్థితి, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో కార్మికుల స్థితిగతులు ఏమిటి, ఆ స్థితిగతులకు వ్యతిరేకంగా కార్మికులు ఏం చేస్తున్నారంటే కొన్ని ఉదాహరణలు ఇప్పుడు చెప్పారు. సారాంశంలో మనం ఇక్కడ రాసుకున్నటువంటి నినాదాలు ఏవైతున్నావో అది ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటివే. ఏ డిమాండ్లు అయితే మనం పెడుతున్నామో ఆ డిమాండ్లు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెట్టుబడిదారు దేశాలు, ఏ కొన్ని పదాలు వాడదాం, పెట్టుబడిదారి దేశాలు, ఈ పెట్టుబడిదారి దేశాల్లో ఇగో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఏంటి సారాంశంలో? అన్ని దేశాల్లో కూడా, లాటిన్ అమెరికా ఖండంలో ఉన్నటువంటి దేశాలు కావచ్చు, యూరోప్ ఖండంలో ఉన్నటువంటి దేశాలు కావచ్చు, ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశాలు కావచ్చు, ఏషియా ఖండంలో ఉన్నటువంటి దేశాలు కావచ్చు, మొత్తం ఉత్పత్తి ప్రక్రియ ఎట్లా సాగుతున్నది, పారిశ్రామిక రంగం కావచ్చు, సర్వీస్ రంగం కావచ్చు, మనం సాధారణంగా చెప్పుకోవాలంటే ఎట్లయితే మన దేశంలో చెప్పుకుంటున్నామో కాంట్రాక్టీకరణ విపరీతంగా పెరుగుతున్నది, అవుట్సోర్సింగ్ అనేటువంటిది పెరుగుతున్నది, పర్మనెంట్ నౌకరీలు మాయమైపోతున్నవి అనేది అయితే చెప్తున్నామో సరిగ్గా ఈ అన్ని దేశాల్లో కూడా అదే నడుస్తున్నది. అది గనులు కావచ్చు, ఆటోమొబైల్ పరిశ్రమ కావచ్చు, ఏ పరిశ్రమలోనైనా ఈ రకమైనటువంటి ప్రక్రియని అక్కడ ఉన్నటువంటి పాలకులు అమలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది కార్మికులకు వ్యతిరేకంగా నిలబడేటువంటి ప్రక్రియ. కాంట్రాక్టీకరణ, అవుట్సోర్సింగ్, ప్రైవేటీకరణ. నేను ముందే చెప్పాను, బ్రిటన్లో కూడా పెద్ద సమ్మె జరిగింది. రైలు కార్మికులు పోరాడినటువంటిది బ్రిటన్లో 3 సంవత్సరాల కింద అది మొత్తం వార్తల్లోకి వచ్చింది. ఇట్లా ఇగో ఈ ప్రైవేటీకరణ కావచ్చు, కాంట్రాక్టీకరణ కావచ్చు, వేజ్ కట్స్, వేతనాలపైన కోత కావచ్చు, ఇగో ఏవైతే మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా చూస్తున్నదో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా ఇగో ఇలాంటి సమస్యలే ఎదుర్కొంటున్నది. అంటే ఒక రకంగా మన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ప్రపంచంలో పెట్టుబడిదారీ దేశాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలకు సారూప్యత ఉన్నది. మన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి బహుశా ఒక వేరే స్వభావం ఉండొచ్చు, ప్రపంచ పెట్టుబడిదారీ దేశాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి లేని ఒక స్వభావం ఉండొచ్చు. మన దేశం ఇంకా సాపేక్షికంగా ఇంకా పోల్చుకుంటే కొంత వెనుకబడి ఉన్నది కాబట్టి కార్మిక వర్గం మొత్తం ఒక రకంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్మిక వర్గం మొత్తం ఆ సంబంధాన్ని తెంపుకొని ఎట్టయితే పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గంగా ఉన్నదా అంటే కొంచెం బలహీనంగా ఉన్నది, అట్లా లేదు. అట్లా లేదు కాబట్టే మొన్న బహుశా కరోనా కాలంలో కార్మికులు ఊళ్ళలోకి పోయి బతికింది. ఇంకా ఏదో ఒక రకంగా దేశ బహుశా కొత్తగూడెంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కార్మికులు కూడా అట్నే ఉంటారు. ఎక్కడో ఒక కాడ గ్రామాల్లో ఉన్నటువంటి భూమితోని సంబంధము లంకె లేకుండా ఉన్నదా ఈ కార్మిక వర్గం అంటే అట్లా లేదు. ఇంకా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా గ్రామీణ ప్రాంతంతో లంకే సంబంధం, భూమితో సంబంధం లంకే ఉన్నటువంటి కార్మిక వర్గమే ఎక్కువ మన భారతదేశంలో ఉన్నది. ఇది ఒక్కటి కొంచెం భిన్నమైనటువంటి కావచ్చు, కానీ సాధారణంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మనం చూస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏదైతే ఎదుర్కొంటుందో అటువంటివే ఉన్నాయి. సరే, ఇది కాదు ప్రపంచంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, దానికి వ్యతిరేకంగా కార్మికులు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం, వాళ్ళ బతుకులు నిలబెట్టుకోవడానికి కొద్దో గొప్ప మెరుగుపరుచుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం.
ఇది ఏ నేపథ్యంలో జరుగుతున్నది ఈ 2-3 సంవత్సరాల కాలంగా అనేది ఒక రెండో అంశాన్ని మనం చూస్తే మనందరికీ తెలుసు. సరే, ఇప్పుడు కొన్ని పదాలు వాడాల్సి వస్తుంది, వాడుతున్నాం. ప్రపంచము ఈనాడు మొత్తము అన్ని దేశాల్లో కాంగ్రెస్, అన్ని దేశాల్లో ప్రపంచంలో సమసమాజాలు ఉన్నాయా? సోషలిస్ట్ దేశాలు ఉన్నాయా? అంటే అందరూ కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, సుఖశాంతులతోటి బతుకుతున్నటువంటి దేశాలు ప్రపంచంలో ఉన్నాయా అని ప్రశ్న వేసుకుంటే ఇక్కడ పెద్ద కనిపిస్తలేవు మనకు. ఓ రకంగా పెట్టుబడిదారు దేశాలే ఉన్నటువంటి చూస్తాం, సామ్రాజ్యవాద దేశాలు ఉన్నాయనేటువంటిది కూడా మనం చూస్తుంటాం. ఇగో నేటి సమకాలీన ప్రపంచ పరిస్థితుల గురించి మనం మాట్లాడుకోవాలంటే, అర్థం చేసుకోవాలన్నా కూడా ఇగో ఈ సామ్రాజ్యవాదం అనేటువంటి ఒకటి ఏదైతే ఉన్నదో దాన్ని కూడా అర్థం చేసుకొని నేను దానిపైన క్లాస్కి ఏం పోతలేను, చెప్పదలుచుకోలేదు కూడా. ఒకటే చెప్పదలుచుకుని ఏంటంటే, ఈనాడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేక ఘటనలు ఏవైతున్నాయో ఈ ఘటనలకు సామ్రాజ్యవాదం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఏవైతున్నావో దానికి లంకె లేదా అంటే ఖచ్చితంగా లంకె ఉన్నది అనేటువంటి విషయాన్ని ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలి. ఒక రకంగా చరిత్ర చూస్తే సామ్రాజ్యవాదం వలసవాద రూపంలో ఉండే, ఈనాటి ప్రపంచ పరిస్థితుల్లో సామ్రాజ్యవాదం వలసవాద రూపంలో కాకుండా నయా వలసవాద రూపంలో ఉన్నది. నయా వలసవాద రూపంలోనే పద్ధతుల్లోనే మన దేశాన్ని కూడా పట్టి పీడిస్తున్నది, దోచుకుంటున్నది అని మనం చెప్తూ ఉంటాం. ఆ వలసవాద కాలంలో ఉన్నటువంటి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఏవైతున్నావో ఆ చరిత్ర యొక్క భారాన్ని ఈనాడు మనం మోస్తున్నాం. ఆ చరిత్ర యొక్క భారాన్ని ఈనాడు పాలస్తీనా ప్రజలు మోస్తున్నారు. ఆ చరిత్ర యొక్క భారాన్ని లెబనన్లో ఉన్నటువంటి ప్రజలు మోస్తున్నారు. నేను ఎందుకంటున్నా అంటే ఈనాడు అంతర్జాతీయ పరిస్థితి, ప్రపంచ పరిస్థితుల్లో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఘటన ఏం జరుగుతున్నది? పాలస్తీనా సమస్యనా కాదా? చూస్తున్నాం కదా, పేపర్లలో చూస్తున్నాం, వింటున్నాము. అందులో మన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫోన్లు ఉన్నాయి, దానిలో అప్పుడప్పుడు చూస్తుంటే ఆ దృశ్యాలు కూడా వస్తుంటాయి పాలస్తీనాకు సంబంధించి. నేను ఆ విషయానికి సంబంధించిన వివరాల్లో కూడా వెళ్ళదలుచుకోలేదు. నేను ఒక మాట అన్నది ఏంటంటే, సామ్రాజ్యవాద వలసవాదం సృష్టించినటువంటి దుర్మార్గమైనటువంటి స్థితి ఏదైతున్నదో ఆ స్థితికి సంబంధించిన భారాన్ని నేడు మనం మోస్తున్నాము, పాలస్తీనా ప్రజలు మోస్తున్నారు. ఒక్క మాట చెప్పాలంటే పాలస్తీనా అనేటువంటి భూభాగం అది ఎవరిది? పాలస్తీనా అరబులు. 1947లో, నేను పూర్తి చరిత్ర పోతే 1947లో పాలస్తీనా భూభాగం పైన ఉన్న యూదుల సంఖ్య చాలా తక్కువ. వాళ్ళ చేతిలో ఉన్నటువంటిది బహుశా 6% భూమో ఏదో అంటారు. ఒక సంవత్సరంలోనే 48లోనే మొత్తం పాలస్తీనా భూభాగం పైన ఒక రకంగా ఇజ్రాయెల్ అనేటువంటి ఇజ్రాయెల్లో ఉన్నటువంటి పాలకుల చేతుల్లోకి వెళ్ళిపోయిందంట. 1967లో ఏదైతే యుద్ధం జరిగిందో మిగతా భాగం కూడా వాళ్ళ చేతుల్లో పోయింది అంటుంటారు. పాలస్తీనా స్టేట్ ఏదైతే ఉందో, పాలస్తీనా భూభాగం ఏదైతే ఉందో, ఆ భూభాగం చారిత్రకంగానే పాలస్తీనాలది. ఎవడో తెల్లోడు వలసవాద కాలంలో, నేను అన్న కదా, వలసవాద చరిత్ర భారాన్ని ఈనాడు పాలస్తీనా ప్రజలు మోస్తున్నారు అనేటువంటిది. ఎప్పుడో 1917లోనట బ్రిటన్లో ఉన్నటువంటి ఒక యూద ధనికుడు వాడేదో ఒకటి లెటర్ రాస్తాడు అక్కడ ఉన్నటువంటి సెక్రటరీకి, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సెక్రటరీ. దాన్నే బాల్ఫర్ డిక్లరేషన్ అంటారు. దానిలో చెప్పింది ఏంటంటే, ఇగో యూదులు ఎవరైతే ఉన్నారో ఎక్కడ జర్మనీలో మీకు అందరికీ తెలుసు, హిట్లర్ ఏదైతే పాలించినటువంటి సమయం ఉన్నదో అక్కడ యూదుల పైన పెద్ద ఎత్తున దమనకాండ జరిగింది. అనేక మిలియన్ల సంఖ్యలో చంపబడ్డారు. ఇది వాస్తవమే. ప్రపంచ చరిత్రలో హిట్లర్ జమానాలో జర్మనీలో యూదులని ఊచకోత కోసినటువంటిది లేదా అంటే వాస్తవం కాదంటే వాస్తవం అది. ఆ నేపథ్యంలో అదొక సాకుగా ఈయన బాల్ఫర్ డిక్లరేషన్లో ఏం ప్రకటిస్తారంటే, ప్రపంచంలో ఉన్నటువంటి యూదులకు ఒక దేశం కావాలి కదా, మరి ఆ దేశం కావాలంటే ఎక్కడ ఏర్పాటు చేయాలి మనము? ఎక్కడ ఏర్పాటు చేయాలంటే ఇప్పుడు పాలస్తీన్ అనేటువంటి భూభాగం ఏదైతే ఉన్నదో అక్కడ ఇజ్రాయెల్ రాజ్యాన్ని ఏర్పాటు చేద్దాం, యూదుల రాజ్యాన్ని ఏర్పాటు చేద్దామన్నాడు ఆయన. అందరు కలిసిమెలిసి ఉండేటువంటి పద్ధతిలో కాకుండా అక్కడ ఉన్నటువంటి పాలస్తీన్ అరబులు ఎవరైతున్నారో వాళ్ళని బేదఖలు చేసి ఆ భూమి మీద ఇజ్రాయెల్ రాజ్యాన్ని స్థాపిద్దాము, జూయిష్ రాజ్యాన్ని స్థాపిద్దాము అనేటువంటి పద్ధతిలో దాని బీజాలు అక్కడ ఉన్నాయి. వింత అయినటువంటి చరిత్ర మన ప్రపంచాన్ని. దొంగలు కూర్చొని మొత్తం ప్రపంచాన్ని పంచుకున్నటువంటి చరిత్ర మనం చూసాం. వలసవాద కాలంలో దేశాలు దేశాలనే, ఖండాలు ఖండాలనే పంచుకున్నటువంటి చూస్తున్నాం. దాంట్లో భాగంగానే అరబ్ దేశాలు ఏవైతే ఉన్నావో, ఇప్పుడు మనం లెబనన్ పైన ఇజ్రాయెల్ దాడి చేసినటువంటి విషయం విన్నారు. ఇది కూడా అక్కడ ఉన్నటువంటి లెబనీస్ ప్రజలు, అక్కడ క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఆ లెబనన్ కూడా ఎవడో తెల్లోడు ఆ వలసవాద కాలంలో ఉన్నటువంటి బ్రిటిష్